బిగ్ బాస్ నామినేషన్స్ హడావిడి అయిపోగానే హౌస్ మొత్తం చల్లబడిందని చెప్పుకోవచ్చు. అయితే వెంటనే కెప్టెన్సీ కంటెండర్షిప్ పోటీ మొదలు పెట్టేశాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా మొత్తం హౌస్మేట్స్ని మూడు టీంలుగా డివైడ్ చేసి అందులో రెబల్స్ అంటూ ఇద్దరిలో సీక్రెట్ టాస్క్లు చేయించాడు బిగ్ బాస్. మరి ఈ రెబల్స్ ఎవరు? సీక్రెట్ టాస్క్లు విజయవంతంగా చేశారో లేదో చూద్దాం. అలానే హోస్ట్ నాగార్జున ఇచ్చిన పనిష్మెంట్ని రీతు, డీమాన్ పక్కన పెట్టేసి మళ్ళా వాళ్ళ పనిలో తాము ఉన్నారు. బిగ్ బాస్ 9లో అందరి అంచనాల్ని తలకిందులు చేసిన ప్లేయర్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అది సుమన్ శెట్టి. ఎందుకంటే అసలు హౌస్లోకి వచ్చిన మొదటి 2 వారాలు సుమన్ శెట్టి చాలా సైలెంట్గా ఉన్నారు. అసలు సుమన్ని బిగ్ బాస్కి ఎందుకు తీసుకొచ్చారా బాబు అంటూ ఆడియన్స్ కూడా అనుకున్నారు. కానీ ఆ తర్వాత నుంచి నెమ్మదిగా అటు ఆటలోనూ ఇటు ఎంటర్టైన్మెంట్లోనూ తన మార్క్ చూపిస్తూ సుమన్ ట్రాక్ ఎక్కేశాడు. అసలు సుమన్ శెట్టి కెప్టెన్ అయిన ఆ మూమెంట్ అయితే బిగ్ బాస్ 9ని సోషల్ మీడియాలో తగలబెట్టేసిందనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జరిగిన దొంగల టాస్క్లో కూడా తెలివిగా సంజన డబ్బులు కొట్టేసి ఆట మొత్తం మారేలా చేశాడు సుమన్. ఇక ఈరోజు ఎపిసోడ్లో జరిగిన కెప్టెన్సీ కంటెండర్ రేసులో రెబల్గా మారి సుమన్ శెట్టి సీక్రెట్ టాస్క్లు ఇరగదీశారని చెప్పుకోవచ్చు. అసలు ఎవరికీ అనుమానం రాకుండా అమాయకంగా ఫేస్ పెట్టి చెప్పిన సీక్రెట్ టాస్క్లన్నీ చేసుకుంటూ పోయాడు సుమన్. మరి సుమన్తో పాటు ఉన్న మరో రెబల్ ఎవరు? ఇచ్చిన సీక్రెట్ టాస్క్లు ఎలా పూర్తి చేశారో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్లో అందరూ గార్డెన్ ఏరియాలో ఉండగా ఒక మూల టెలిఫోన్ చూసి హౌస్మేట్స్ అవాక్కయ్యారు. వెంటనే తనుజ వెళ్ళి ఇంట్లో నుంచి మనకి ఫోన్స్ వస్తాయేమో అంటూ గెంతులేసింది. ఇక ఫోన్ రింగ్ అవగానే తనుజ లిఫ్ట్ చేసింది. అయితే తీరా అది బిగ్ బాస్ మాట్లాడాక తెలిసింది. తనుజ మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మన మాటలు వింటున్నారు, వాళ్ళందరినీ దూరంగా వెళ్ళమనండి. నేను మీకు ఫోన్ ఎందుకు చేశానని మీరు అనుకుంటున్నారు అని బిగ్ బాస్ అడిగాడు. బిగ్ బాస్ మీరు అడిగారు కదా మీ విషెస్ ఏమైనా ఉంటే పేపర్లో రాసి పెట్టమని, దాని గురించి అయి ఉంటుందని అనుకుంటున్నాను అని తనుజ చెప్పింది. లేదు, మీరు తప్పు గెస్ చేశారు. ఇప్పటి నుంచి కంటెండర్షిప్ టాస్క్ మొదలైంది, ఈ విషయాన్ని అందరికీ చెప్పండి అని బిగ్ బాస్ అన్నాడు. ఈ విషయం తర్వాత హౌస్మేట్స్కి చెప్పిన వాళ్ళు పెద్దగా నమ్మలేదు. ఇదేదో సీక్రెట్ టాస్క్ అనుకున్నారు. కాసేపటి తర్వాత రీతుతో కూడా ఫోన్ మాట్లాడాడు బిగ్ బాస్. నెక్స్ట్ రూల్స్ చెప్పాడు. అయితే ఈ వారం కెప్టెన్సీ కంటెండర్ల కోసం జరిగే పోటీలో హౌస్మేట్స్ అందరి మధ్యలోనే ఒక రెబల్ ఉన్నారు. వారు మిమ్మల్ని ఈ పోటీ నుంచి తప్పించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. వారి నుండి తప్పించుకొని ఆటలో కొనసాగించడానికి, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి నేను సమయానుసారంగా మీకు కొన్ని ఛాలెంజెస్ ఇస్తాను. మీరు ఆ ఛాలెంజెస్ని గెలిస్తే ఒక సేఫ్టీ కార్డ్ పొందుతారు. ఏ టీం అయితే ఆ సేఫ్టీ కార్డు గెలుస్తారో ఆ టీం తమ సభ్యుల్లో ఒకరిని రెబల్ చేసి ఎలిమినేషన్ నుంచి రక్షించుకోగలుగుతారు. కానీ ఈ ఇమ్యూనిటీ తదుపరి ఛాలెంజ్ వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత నేను తదుపరి ఛాలెంజ్ గెలిచే టీంకి ఆ తర్వాత సేఫ్టీ కార్డ్ ద్వారా వచ్చే ఇమ్యూనిటీ బదిలీ అవుతూ అవుతూ ఉంటుంది.
మీ మధ్య ఉన్న రెబల్ని గుర్తించి కేవలం నేను మిమ్మల్ని అడిగినప్పుడు మాత్రమే రెబల్ ఎవరనేది చెప్పాలి. అప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇలా ఒక్కరితో ఫోన్లో మాట్లాడుతూ వచ్చాడు Bigg Boss. Next Suman Shetty రాగానే రెబల్ మీరే సుమన్, చీట్స్ ద్వారా మీరు కొన్ని సీక్రెట్ టాస్కులు ఇస్తాను. వాటిలో ఎక్కువ టాస్కులు మీరు విజయవంతంగా పూర్తి చేస్తే మీరు కంటెండర్ అవుతారు. అలానే మీరు సీక్రెట్ టాస్క్ పూర్తి చేసిన ప్రతిసారి ఒకరిని మీరు ఈ కంటెండర్ రేసు నుంచి తొలగించాల్సి ఉంటుంది. మొదటి సీక్రెట్ టాస్క్ చీటీ బాత్రూంలోని వాష్ బేసిన్ కింద క్యాబినెట్లో అతికించి ఉంది. ఆ స్లిప్ ఎవరు చూడనప్పుడు తీసుకొని టాస్క్ని విజయవంతంగా పూర్తి చేయండి అని బిగ్ బాస్ సుమన్ శెట్టికి చెప్పడం జరుగుతుంది. దీంతో వాష్రూమ్ ఏరియా దగ్గరికి వెళ్ళి ఆ స్లిప్ని సంపాదించాడు సుమన్ అని చెప్పుకోవచ్చు. ఈ స్లిప్ అయితే తీసుకున్నాడు, కానీ టాస్క్ చేయకుండా సుమన్ శెట్టి అలా కూర్చున్నాడు. బిగ్ బాస్ అది కొంచెం ఇంగ్లీష్లో పంపించండి బిగ్ బాస్, స్పెట్స్ లేవు నాకు, సరిగ్గా కనిపించట్లేదు అంటూ తర్వాత కెమెరాల దగ్గరికి వచ్చి చెప్పడం జరుగుతుంది సుమన్ శెట్టి గారు. ఇక హౌస్మేట్స్ అందరినీ టీమ్స్గా డివైడ్ చేశారు. Tanuja, Immu, Gaurav, Ramu orange team, Ritu, Bharani, Nikhil, Demon blue team, Divya, Kalyan, Sai, Suman Shetty pink team. Next దివ్యకి phone call వస్తుంది. రెబల్ ఎవరని అనుకుంటున్నారు అని బిగ్ బాస్ అడుగుతారు. మేబీ సాయి అనుకుంటున్నాను బిగ్ బాస్ అని అయితే దివ్య చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంట్లో ఒక రెబల్ ఉన్న సంగతి మీకు తెలిసిందే కదా, అలాగే రెండవ రెబల్ కూడా ఉన్నారు, అది ఎవరో కాదు మీరే అంటూ అయితే బిగ్ బాస్ సీక్రెట్గా చెప్పడం జరుగుతుంది. అయితే అది మీరే సుమన్ దగ్గరికి వెళ్ళి రెబల్ తను చేయాల్సిన సీక్రెట్ టాస్క్కు సంబంధించిన చిట్టి ఉంది. ఈ టాస్క్ ఏంటంటే ఎవరైనా ముగ్గురు సభ్యులు వాళ్ళు కూర్చున్న స్థానంలో నుంచి లేపి మీరు ఆ స్థానంలో కూర్చోవాలి. ఎక్కువ టాస్కులు విజయవంతంగా పూర్తి చేస్తే మీ ఇద్దరికి కంటెండర్ అయ్యే ఛాన్స్ లభిస్తుంది అని బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్ ప్రకారం ఏం చేయాలంటే హౌస్లో ఎవరైనా ముగ్గురు వాళ్ళు కూర్చున్న ప్లేస్లో నుంచి లేపాలి. లేపి వాళ్ళ ప్లేస్లో ఈ దివ్య అన్న సుమన్ అన్న కూర్చోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ టాస్క్ని అయితే దివ్య చాలా సులువుగా సింపుల్గా చేసిందని చెప్పుకోవచ్చు. భరణి, కళ్యాణ్, గౌరవ్, రీతుల మీద ఈ టాస్క్ కంప్లైంట్ చేసింది దివ్య. దీంతో టాస్క్ పూర్తి చేయని తర్వాత నలుగురిలో కళ్యాణ్ని తీసేద్దామని దివ్య సుమన్ సలహా ఇచ్చింది. ఎందుకంటే మిగిలిన దాంట్లో ఎవరిని తీసేసినా అందరికీ డౌట్ వస్తుంది అని దివ్య చెప్పింది. దీంతో సైలెంట్గా కెమెరా దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ని తప్పించినట్టుగా రెబల్స్ దివ్య, సుమన్ శెట్టి చెప్పేశారు. ఇంకేముంది, కాసేపటికి బిగ్ బాస్ ఫోన్ చేసి ఇదే ముక్క కళ్యాణ్కి చెప్పేశాడు. మూడు టీంలుగా తర్వాత బ్యాలెన్సింగ్ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా సీసా మోకాలితో బ్యాలెన్స్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది. అవతలి వైపు టవర్ ఏర్పాటు చేయాలి. అలా ఎవరు ముందు పూర్తి చేస్తారో వాళ్ళు విన్. ఈ టాస్క్ ఆడేందుకు ఆరెంజ్ టీం నుంచి రాము, ఇమ్ము వచ్చారు. బ్లూ టీం నుంచి డీమాన్, నిఖిల్, పింక్ టీం నుండి దివ్య, సాయి ఆడటానికి వచ్చారు. ఈ టాస్క్లో రాము, ఇమ్ము అద్భుతంగా గెలిచారని చెప్పుకోవచ్చు. దీంతో ఈ టీంకి సేఫ్టీ కార్డ్ పంపించాడు బిగ్ బాస్. ఆరెంజ్ టీం అంతా ఆలోచించి చివరికి ఇది ఇమ్ముకే ఇచ్చారు. ఇంతలో డీమాన్ భోజనం చేస్తుంటే రీతు వచ్చి కూర్చుంది. దీంతో డీమాన్ ఒక ముద్ద తినిపించాడు రీతుకి. ఇది చూసి ఏయ్ నీకేమైందిరా తినడానికి అని దివ్య అరిచింది. చేయి మంటెక్కుతుంది అంటూ డీమాన్ సరదాగా అన్నాడు. ఎక్కడరా ఎలా చూపించు అని దివ్య అడిగింది. దీంతో అబ్బా ఏయ్ చేయమని చెప్పలేదు, ఓన్లీ మాట్లాడకుండా చూడమన్నారు అని డీమాన్ ఫైర్ అయ్యాడు. ఎందుకింత దగ్గరగా ఉండడం, ఈ కంటెంట్ కూడా ఇస్తారా? వీకెండ్ నాకు ఈ క్లిప్ చూపించి దివ్య ఏం చేస్తున్నావు అని అడిగితే ఏం చెప్పాలి నేను అంటూ దివ్య అరిచింది. ఒక్క నిమిషం నాకు అర్థం కావడం లేదు దివ్య, మాట్లాడుకోవద్దని చెప్పారు అని రీతు రియాక్ట్ అయింది. సరే రీతు చూసుకోండి అంటూ దివ్య ఫేస్ మార్చుకుంది. తినేటప్పుడు ప్లీజ్ పొడవద్దు, ఇప్పుడు తినిపిస్తే ప్రాబ్లం ఏంటి? ఇవన్నీ కూడా చెయ్యొద్దు, ఒకసారి దగ్గర ఒకరు ఉండొద్దు, కుకింగ్ విషయం తప్ప ఇది సింపుల్ లాజిక్ పవన్ అంటూ దీంట్లో కూడా లూప్స్ హోల్స్ వెతుక్కుంటానంటే నేనేం చేయలేను అంటూ దివ్య సీరియస్ అయింది. ఇక రీతు అలిగి వెళ్ళిపోవడంతో కళ్యాణ్ వెనకాలే వెళ్ళి ఎందుకు దివ్య అలా అడిగిందో ఎక్స్ప్లెయిన్ చేయబోయాడు. గత వారం రీతుని మ్యాన్ హ్యాండిల్ చేసినందుకు డీమాన్ పనిష్మెంట్స్ ఇవ్వాలని నాగ్ అన్నారు. దీంతో ఈ వారం రోజుల పాటు రీతు, డీమాన్ ఒకరితో ఒకరు మాట్లాడుకోకూడదు అని కెప్టెన్ దివ్య చెప్పింది. అందుకే దివ్య అలా అరిచింది. ఇదే ముక్క రీతుకి అర్థమయ్యేలా వివరించి చెప్పేందుకు కళ్యాణ్ వెళ్ళాడు. కానీ రీతు కళ్యాణ్ మీద సీరియస్ అయ్యింది. దీంతో నువ్వు రియాక్ట్ ఎందుకవుతున్నావు, మంచి చేస్తే ఇలానే ఉంటుంది ఎవడికైనా సరే అంటూ కళ్యాణ్ కూడా రేస్ అవ్వడం జరిగిందనమాట. ఆ తర్వాత సెకండ్ సీక్రెట్ టాస్క్ సంబంధించి పేపర్ని జైల్లో ఉన్న దిండు కింద పెట్టారు బిగ్ బాస్. దీంతో చాలా తెలివిగా సుమన్, దివ్య ఈ స్లిప్ని సాధించారు. ఇందులో ఒక ఫుల్ టెట్రా ప్యాకెట్ పాలు మీరు తాగాలి, మిగతావన్నీ తీసి స్టోర్ రూమ్లో పెట్టాలి, ఎవరికీ కనిపించకుండా ఇది చేయాలి, ఎవరికైనా కనిపిస్తే కంటెండర్షిప్ నుంచి మీరు తొలగిపోతారు అంటూ బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. దీంతో తెల్లవారుజామున 3 గంటలకి ఎవరూ చూడకుండా కిచెన్ టేబుల్ కిందికి దూరి గడగడ పాలు తాగేశాడు సుమన్. అలానే ఫ్రిడ్జ్లో ఉన్న పాల ప్యాకెట్స్ అన్నీ కూడా తెలివిగా స్టోర్ రూమ్లో పెట్టేశాడు సుమన్. ఇలా రెండు సీక్రెట్ టాస్కుల్లోనూ దివ్య, సుమన్ విజయం సాధించారు. మరి చూడాలి రేపు ఎవరిని ఎలిమినేట్ చేస్తారో గేమ్ నుంచి.